NavataTVకి స్వాగతం.
ఈ నెల 9వ తేదీన పెద్దాపురం ఆర్టీఓ కార్యాలయంలో రాష్ట్ర వైఎస్సార్సీపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అన్నదాత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కిర్లంపూడిలో మాజీ మంత్రి వైసీపీ పీఏసీ సభ్యులు ముద్రగడ పద్మనాభం నివాసంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు, జడ్పీటీసీ, మండల కన్వీనర్లు, వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో అన్నదాత పోరు పోస్టర్లను విడుదల చేశారు. గిరిబాబు పార్టీ నాయకులతో సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 8వ తేదీన నియోజకవర్గంలో ప్రత్తిపాడు, ఏలేశ్వరం, ఏలేశ్వరం రూరల్, రౌతులపూడి, శంఖవరం మండల కేంద్రాల్లో మండల కన్వీనర్ అధ్యక్షతన మండల వైసీపీ నాయకులు ఆధ్వర్యంలో అన్నదాత పోరు పోస్టర్ను ఆవిష్కరించాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు సేమైనా ప్రతిసారి రైతులు మోసానికి గురవుతున్నారని, రైతులకు బాసటగా నిలిచేందుకు వైఎస్సార్సీపీ శ్రేణులు కదిలి రావాలని ముద్రగడ గిరిబాబు పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక, గ్రీన్ రెవల్యూషన్ జరిగాక బహుశా మన ఆంధ్ర రాష్ట్ర రైతులు ఎదుర్కొంటున్న సమస్య మొట్టమొదటిసారిగా ఎదుర్కొంటున్నారని నమ్ముతున్నామండి. వేళ రైతులకి లైన్లో ఎండనగా వాననగా లెక్క చేయకుండా ఎరువుల కోసం, యూరియా బస్తాల కోసం నిలబడుతున్నారు. ఎవరికి కూడా సరైన సమయంలో కావాల్సిన క్వాంటిటీ ఇవాళ అందించలేని పరిస్థితిలో ఇవాళ ప్రభుత్వం ఉందండి. ఈరోజు ప్రతి రైతు వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే విషయం ప్రతి ఒక్క రైతుకి మనం గుర్తు చేయవలసిన సమయం వచ్చిందండి ఇవాళ. అదేవిధంగా కష్టపడి పండించుకున్న రైతుకి సకాలంలో యూరియా అందించకపోతే వచ్చే నష్టం ఈరోజు ప్రభుత్వం భరించాలి. ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకి రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ఎంత పండిస్తున్నారు, ఎప్పుడు సాగు చేస్తున్నారు, ఎంత యూరియా అవసరం అనేది రైతులందరికీ తెలుస్తుందండి. అదే ఆర్బీకే సంస్థ ద్వారా సేకరించిన ప్రభుత్వం ఈవేళ ఎందుకు విఫలమైందనేది ప్రభుత్వం తెలియచేయాలి అందరికీ. ఈవేళ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకి చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పి వాళ్ళని ఆదుకోవాల్సిన పరిస్థితి ఈవేళ ప్రభుత్వాన్ని తీసుకోవాలండి. ఈ క్రమంలో 9వ తారీఖున ప్రతి రైతు కదలొచ్చి మనం ఆర్డీఓ గారి దగ్గర విన్నపం పత్రం ఇస్తామండి. దానికి అందరం కదిలొచ్చి మనం అందరం కూడా కలిసి వారికి అందజేసి విషయం తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నానండి. Thank you.